Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే సో అదిరిపోయే శుభవార్త చెప్పారండి. సో మనకి సంక్రాంతిని ముందే తీసుకొచ్చారు, ముఖ్యంగా మహిళలకి. సో జనవరిలో మనకి ఈ యొక్క పథకాలు అయితే ఏపీ ప్రజలకైతే రిలీజ్ చేయబోతున్నారండి. సో వర్ష పథకాలతో మనకి జనవరి నెల అంతా కూడా నిండి అయితే ఉంది. సో మనకి జనవరి మనకి మూడు దాకా అయితే పెన్షన్ పెంపు కార్యక్రమం అయితే జరుగుతుందండి, జనవరి ఒకటి నుంచి కూడా మనకి. అదేవిధంగా Ysr asara పథకం ద్వారా మనకి డబ్బులు అయితే జనవరి ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు కూడా జరగనుందండి. సో అదే నెలలో మళ్ళీ Ysr cheyutha మనకి తీసుకొస్తారు. సో మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఆర్థిక సాయం మనకి నాలుగో విడత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో అదేవిధంగా మనకి ఈ యొక్క డిసెంబర్ ఇరవై తొమ్మిది అంటే మనకి ఇవాళే సో జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా విద్యార్థులకైతే డబ్బులు అయితే నాలుగో విడత ద్వారా రిలీజ్ చేయబోతున్నారండి. సో మొత్తం మీద ఈ యొక్క జనవరి నెలలో మనకి చాలా పథకాలు అయితే రానున్నాయండి. సో ఎవరైతే మహిళలు ఉన్నారో ముఖ్యంగా డ్వాక్రా మహిళలు, అదేవిధంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పనున్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డులకు సంబంధించి, అదేవిధంగా పెండింగ్ ఉన్న ఏ ఒక్క పథకం పెండింగ్ ఉన్నా సరే దానికి సంబంధించి రెండోసారి దానికి సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. అది కార్యక్రమం అయితే జనవరి ఐదో తారీఖున అయితే చేయబోతున్నారు. సో మీకు అమ్మఒడి కావచ్చు, అదేవిధంగా పాతకి పాత పథకం ఏదైనా మీకు రావాల్సి ఉంటే ఆ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు కావచ్చు, అదేవిధంగా ఇళ్ల పట్టాలు కావచ్చు, ఏ పథకం అయితే మీకు పెండింగ్ ఉందో ఆ పథకానికి సంబంధించి గ్రీవెన్సెస్ రైజ్ చేసుకుంటూ ఉంటే ఆ యొక్క డబ్బులు అయితే మళ్ళీ మీ అకౌంట్లో అయితే పడబోతున్నాయండి ఈ యొక్క జనవరి నెలలో. అందుకే మనకి సీఎం జగన్ గారు మనకి సంక్రాంతి కానుక అయితే ఈ యొక్క జనవరి నెల తెచ్చారైతే నేనైతే చెప్పాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.